సో ఏపీలో ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలకు సంబంధించి వైయస్ షర్మిల కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రావాల్సిన పెండింగ్ బకాయిలపై ఈవిడైతే కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. అసలు ఏం చెప్పారంటే ప్రభుత్వానికి మనం చూసుకున్నట్లయితే, సో ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్లు బకాయిలు పెట్టిందని షర్మిల అన్నారు. చివరికి మెడికల్ బిల్లులను కూడా పెండింగ్లో పెట్టారని ఆరోపించారు. వారి మొర ఆలకించే పరిస్థితులే లేకుండా పోయాయన్నారు. ఎన్నిసార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేసినా కూడా పట్టించుకోలేదని, అదేవిధంగా పదకొండవ prc ప్రకారం ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఐఆర్లో కూడా కోత పెట్టారని, పన్నెండవ prc అమలు చేయాల్సిన ప్రభుత్వం పదకొండవ పిఆర్సీలోనే కోతలు పెట్టిందని దుయ్యబట్టారు. ప్రభుత్వ ఉద్యోగులకు జగన్ ప్రభుత్వం మోసం చేసిందని ధ్వజమెత్తారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి రావాల్సిన ఏ బెనిఫిట్ను కూడా ప్రభుత్వం ఉద్యోగులకు అయితే ఇవ్వకుండా వారిని ఇబ్బంది పెట్టిందని, ఆ విధంగా ఇబ్బంది పెట్టి వారిని ఇబ్బందులకు గురి చేస్తుందని, ఏ ఒక్కరు కూడా ప్రభుత్వానికి ఎలా ఓటేస్తారని చెప్పేసి ఎవరో కూడా వేయరని చెప్పేసి ఈవిడైతే అన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.